ఓ రాత్రి అన్నం అడుక్కుంటాకి తాడేపల్లి కూడా అంతా తిరిగాను, ఎవరు అన్నం పెట్టలేదు. ఆకలి అయిపోతుంది ఎలాగని తాలూకా ఆఫీస్ ఉంది కదా తాడేపల్లిగూడెంలో, దాని ఎదురుకుండా కురిపి వాటలు ఉంది. ఆ కురిపి వాటల కాడికి వెళ్ళి, అయ్యా కొంచెం అన్నం ఉంటే పెడతారా అన్న. ఆయన అన్నాడు, ఐదు రూపాయలు పెడతానన్నారు. డబ్బులు లేవండి, నేను అడుక్కున్న వాడినండి, కొంచెం అన్నం పెట్టండి అయ్యా అన్నాను. డబ్బు కొత్త పెట్టనన్నారు. ఏం చేయాలో తెలియక వారు తినే ఎంగులాకులు ఎక్కడైతే పడేస్తున్నారో అక్కడికి వెళ్ళి కూర్చుని వారు పడేసిన ఎంగులాకులన్నీ మెతుకులు ఎరుగు తిన్నాను. కానీ కడుపు నిండలేదండి. ఈ ఆకలి కోసమే కదా బ్రతికేది, చచ్చిపోతే ఈ ఆకలి ఉండదు కదని అక్కడి నుంచి నడుచుకుంటా వంతులెక్కేసి పిచ్చి పైనుండి కిందకి కాలువ దూకి చచ్చిపోదామని పైకి ఎక్కేశానమ్మా. చేబ్రోలు యోబు గారని అంటే నాకు తెలియదు, చిన్న తాడేపల్లి. అక్కడి నుంచి ప్రార్థన చేసుకుని వస్తున్నారంట కారులో. కారు పిచ్చి ఎక్కింది, నా తిన్నంగా వచ్చింది కారు. కారులో వచ్చి నా వైపు చూశాడంట, రే డ్రైవర్ కారు ఆపురా, నేను ఇలా తిరిగాను పడిపోదామని. ఆయన వెనకాల వచ్చి నన్ను పట్టుకుని తిప్పి కారులో ఎక్కించుకుని.